హాయ్ ఫ్రెండ్స్, పుణ్యక్షేత్రాలు మనం ఎన్నో దర్శించుకుంటాం. కానీ కొందరికి వాటిని దర్శించాలంటే అదృష్టం ఉండాలి అంటారు. అసలు పుణ్యక్షేత్ర సందర్శన ఎవరికి? ధర్మ మార్గంలో జీవనం చేసే వ్యక్తులు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తే తప్పక మోక్షం వస్తుంది. అధర్మ మార్గం, అన్యాయ మార్గం, మోస మార్గం, హత్య, కుట్రలు మార్గాలలో జీవించే వాళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ దైవాన్ని సందర్శించినంత మాత్రాన అట్టి వారికి ఆ దైవం తన ఆశీస్సులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదు. అధర్మానికి దైవం తన ఆశీస్సులు ఎలా ఇస్తాడు? అందుచేతనే తిరుపతిలోని గర్భగుడి నుంచి బయటికి వచ్చిన తదుపరి ధర్మాన్ని ఆచరించండి, అదే మిమ్ములను కాపాడుతుంది అని వ్రాయబడి ఉంటుంది. కొంతమంది పై పేర్కొన్న తప్పుడు మార్గాల్లో జీవిస్తూ దైవ ఆశీస్సులను ఆశిస్తూ తన దైవ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తుంటారు. కానీ అది వారికి అడి ఆశగానే మిగులుతుంది. అయితే తాత్కాలికంగా సుఖ సంతోషాలు మాత్రం ఉంటాయి. తదుపరి కాలం కర్మను తప్పించుకోలేదు. ఈ సృష్టిలో ప్రతి పదానికి ఒక ధర్మం నియంత్రించబడినది. ఈ ధర్మ నియంత్రణ పాటిస్తే ధర్మదేవత అట్టి వారి గృహంలో నివాసముంటుంది. దానిని అతిక్రమిస్తే ఆ ధర్మదేవత ఏదో ఒక రోజున ఆ గృహంలో పాదం మోపుతుంది. ఆనాటి నుండి ఆ వంశాలలో భయంకర జీవనాలు ఏర్పడు. గత కాలంలో సంపాదించుకున్న కొండల్లాంటి సిరి సంపదలు మాయమైపోతాయి. అందుచేతనే తాతగారు ముత్తాతగారు చేసిన పాపాలకు లేదా పాపపు సంపాదనకి వారి ముని మనమల్ల సైతం వడ్డీ చెల్లిస్తుంటారు. ధర్మ మార్గంలో జీవనం చేసేవారు పుణ్యక్షేత్ర సందర్శన చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. యుగాలు గడిచిన ఈ సిద్ధాంతం నిత్య నూతనం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.